అందరికీ నమస్కారం. వేదిక పైన ఉన్న పెద్దలు చైర్మన్ గారు కోదండరెడ్డి గారికి, సహచర సభ్యులందరికీ, వేదిక పైన ఉన్న అధికారులకి, ఇక్కడ హాజరైన రైతాంగానందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు. ఎక్కువ సమయం తీసుకోను. ఇక్కడ చాలా మంది తమ వ్యక్తిగత సమస్య చెప్పడానికి పెద్దలు కోదండరెడ్డి గారు వచ్చారు కాబట్టి వారి దృష్టికి పోతే పరిష్కారం అవుతుందేమో అనే ఆతృతతో ఉన్నారు, అది అర్థమవుతుంది. కానీ ఒకటేంటంటే మనం అందరికీ ఉన్న సమస్యల పరిష్కారం గురించి ఒకసారి మాట్లాడదాం. ఇక్కడ మాట్లాడినప్పుడు చాలా సమస్యలకు ఒక సమాధానం దొరుకుతుంది. అది కానప్పుడు కిందకి వెళ్తున్నప్పుడు ఉండండి, అందరూ మెంబర్స్ ఉన్నారు, ఎవరో ఒకరు కలిసి మాట్లాడడానికి ఉంటుంది. దయచేసి వేదిక పైన ఉన్న వాళ్ళు కానీ కింద ఉన్న వాళ్ళు కానీ ఒక 10 నిమిషాలు నిశ్శబ్దంగా ఉండండి. మనకు కావాల్సింది సమస్యలకు పరిష్కారం. అది నా ఒక్క వ్యక్తిగత సమస్య కావచ్చు, అందరికీ పనికొచ్చేది కావచ్చు. నేను పోడు భూముల సమస్య గురించి ఈ రోజున ఈ ప్రాంతంలో ఉన్న రైతాంగం కానీ, ఆ మాటకు వస్తే తెలంగాణ మొత్తంలో ఎక్కడెక్కడైతే అటవీ ప్రాంతం ఉందో, అటవీ ప్రాంతం ఆనుకొని ఉన్న అన్ని చోట్ల ఇలాంటి రకాల సమస్యలు ఉన్నాయి. వాటికి ఇప్పుడు చట్టంలో ఏమైనా పరిష్కారం ఉందా, ప్రభుత్వం ఏమైనా చేస్తుందా, ఇంకేమైనా మార్చాల్సి ఉందా మనం చర్చించుకుంటే పెద్దలు కోదండరెడ్డి గారు కానీ, ఇక్కడ మెంబర్స్ కానీ, రాములు నాయక్ గారు చాలా పట్టుబట్టి ఇక్కడ తీసుకొచ్చారు కాబట్టి వారు కానీ మిగతా వాళ్ళందరూ కానీ పరిష్కారాల వైపు ఆలోచిద్దాం. సమస్యలు అర్థం చేసుకునే ప్రయత్నం చేశాం కదా. ఇప్పుడు మనకు కావాల్సింది పరిష్కారాలు ఏంటో కావాలి, అంతే తప్ప అందరూ మాట్లాడడం కాదు. మొట్టమొదటి సమస్య పోడు భూములకు మాట్లాడుకునే ముందు ఒక విషయం మనం అర్థం చేసుకోవాలి. 2008వ సంవత్సరం వరకు అటవీ ప్రాంతంలో ఉన్న జంతువులకి, చెట్లకి అన్నిటికీ హక్కులున్నాయి, అన్నిటినీ గుర్తించాం, అన్నిటికీ చట్టాలు చేశాం. కానీ అడవి మీద బ్రతుకుతున్న మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ హక్కులని ప్రభుత్వం గుర్తించలేదు. ఒక మాటకొస్తే అడవులలో మనుషులు ఉండకూడదు, అడవిలో మనిషి ఉన్నా, అడవుల మీద మనుషులు ఆధారపడి బతుకుతున్నా అడవులు నాశనం అవుతాయి, వాళ్ళని అడవి నుంచి బయటికి తీసుకురావాలని అప్పటిదాకా ఉన్న ఫారెస్ట్ ఫిలాసఫీ. అది కరెక్ట్ కాదు. అడవులలో మనుషులుంటేనే అడవులు రక్షించబడుతున్నాయి. అడవుల మీద ఆధారపడుతున్న వాళ్లకు తరతరాలుగా చారిత్రకంగా హక్కులు ఉన్నాయి. ఆ హక్కుల్ని మనం గుర్తించలేదు, అన్యాయం జరిగింది. ఈ అన్యాయం సరిదిద్దాలని వచ్చిన చట్టమే ROFR చట్టం. ఈ చట్టం ఎంత గొప్పదంటే నాకు తెలిసినందుకు నేను ఒక న్యాయవాదిని, 21 సంవత్సరాలు అయింది నా చేతిలో లాపట్టా పట్టుకొని. నల్సార్ యూనివర్సిటీ దేశంలోని ఒక నంబర్ 1 కాలేజీలో చదువుకున్నా. నేను కాలేజీలో చదువుకున్నప్పుడు కానీ 21 సంవత్సరాలలో ఏ చట్టంలో కొన్ని వందల చట్టాలు చూసుంటాం. కానీ ఒక చట్టంలో ఇప్పటిదాకా చారిత్రక అన్యాయం జరిగింది, ఈ అన్యాయాన్ని సరిదిద్దడానికి చట్టం చేస్తున్నామని రాసుకున్న చట్టం ఇంకేమీ లేదు, ఒక ROFR చట్టం తప్ప. కాబట్టి ఈ చట్టం వచ్చింది అన్యాయం జరిగిందని ఒప్పుకుంటూ అన్యాయాన్ని సరిదిద్దడానికి వచ్చింది కాబట్టి తప్పకుండా మనకు అందరికీ న్యాయం దొరుకుతుంది.
ఇందులో మనం 3-4 సమస్యలు ఏంటి, వాటి పరిష్కారాలు ఆలోచిద్దాం. మొట్టమొదటి సమస్య, చట్టం ఏమంది? అడవిలో వేటాడడం తప్ప అన్ని రకాల హక్కుల్ని ఆ చట్టం గుర్తించింది. వ్యవసాయం చేసుకోవడానికి గుర్తించింది, దారులు, ఊళ్ళో ఫారెస్ట్ లో ఇల్లు కట్టుకోవటం, ఊర్లు ఉండటం, అన్ని రకాల హక్కుల్ని గుర్తించింది. అందులో ప్రధానమైన హక్కు పోడు సాగు చేసుకోవటం. చట్టం ఏముంది ఒక మాట, ఎవరైనా గిరిజనులు 2005 డిసెంబర్ 13 నాటికి పోడు సాగు చేసుకుంటూ ఉన్నట్లయితే, అడవి భూమిని దున్నుకుంటూ ఉన్నట్లయితే 10 ఎకరాలకు మించకుండా ఎంత స్వాధీనంలో ఉంటే అంత భూమికి హక్కు పత్రం ఇవ్వాలి అని చట్టం చేశాం. అదే గిరిజనేతరులైతే, ట్రైబల్ కాని వాళ్ళైతే 3 తరాలుగా అంటే 1930 నుంచి ఆ కుటుంబం కనుక ఆ భూమిని సాగు చేసుకుంటే పట్టా ఇవ్వాలి అని చట్టం చేసుకున్నాం. ఈ పట్టాలు ప్రభుత్వ భూముల పట్టాలాగా కాదు, ఇది లావణి పట్టాల పంపిణీ కాదు, ఇది ఉన్న హక్కుని గుర్తించడం, భూముల్ని పంచే కార్యక్రమం కాదు, ఉన్న భూమికి గుర్తించం, హక్కుని గుర్తించే కార్యక్రమం. ఎవరు చేయాలి? చట్టం ఏం చేసింది అంటే ఈ చట్టంలో ఈ హక్కుని గుర్తించే బాధ్యత కూడా మీ మీదే పెట్టింది. గ్రామ సభ, గ్రామంలో ఉన్న ఒక కమిటీని హక్కుని గుర్తిస్తుంది, తర్వాత పైకి వెళ్తుంది. ఇంత మంచి చట్టం ఎప్పుడొచ్చింది? 2005లో పార్లమెంట్ లో ప్రవేశపెట్టారు. చట్టం అయిన తర్వాత 2008 నుంచి అమల్లోకి వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పటి ప్రభుత్వం ఉన్నప్పుడు 96,000 మంది ట్రైబల్స్ కి 3 లక్షల ఎకరాల అటవీ భూమికి హక్కు పత్రాలు వచ్చినాయి. ఇది మనం అంతా సంతోషించాల్సిన అంశం. కానీ సమస్య ఎక్కడ వస్తుందంటే 3-4 ఉన్నాయి. మొట్టమొదటిది, నేను దరఖాస్తు పెట్టుకున్నా అది ఏమైందో తెలియదు, రిజెక్ట్ అయిందా పెండింగ్ లో ఉందా, మనకైతే రాతపూర్వకంగా ఏది రాలేదు, అది పెండింగ్ లో ఉందా రిజెక్ట్ అయిందో తెలియదు. దాదాపుగా సగం అప్లికేషన్ అట్లా అయిపోయాయి. దానికి తోడుగా 2008లో జరిగిన ప్రక్రియతో పాటుగా 2021లో మళ్ళొకసారి దరఖాస్తులు ఆహ్వానం పలికితే 12 లక్షల ఎకరాలకి దరఖాస్తులు వస్తే 6 లక్షల ఎకరాలకి హక్కుపత్రాలు ఇచ్చినట్టుగా ప్రభుత్వ గణాంకాలు చెప్తున్నాయి. ఈ రోజు కూడా వాస్తవంగా సాగులో ఉండి దరఖాస్తు పెట్టుకొని పుస్తకం రాని వాళ్ళు ఉన్నారు, ఒక సమస్య. రెండో సమస్య, పుస్తకం వచ్చింది కానీ మొత్తం విస్తీర్ణానికి రాలే. నేను 4 ఎకరాలు దున్నుకుంటున్నా, 2 ఎకరాలకు వచ్చింది. 10 ఎకరాలు దున్నుకుంటున్నా, 5-6 ఎకరాలకు వచ్చింది. నేను అట్లాంటి కేసులు కొన్ని వందలు చూస్తున్నా ఉమ్మడి రాష్ట్రంలో, ఒక తెలంగాణ కాదు ఆంధ్రప్రదేశ్ మొత్తంలో కూడా. దానికి కారణాల జోలికి పోను, చాలా సమయం పడుతుంది మాట్లాడాలంటే. రకరకాల కారణాల వల్ల వాస్తవంగా సాగులో ఉన్న భూమి కంటే తక్కువ విస్తీర్ణానికి హక్కుపత్రంలో నమోదైంది, అది ఒక సమస్య. ఇక మూడో సమస్య ఏంటంటే, హక్కుపత్రం వచ్చింది, ఆ భూమి దున్నుకోవటంలో ఇబ్బందులు వస్తున్నాయి. నేను మామూలు భూమిలో వ్యవసాయం చేసుకుంటే రాని ఇబ్బందులు పోడు భూమిలో వస్తున్న ఇబ్బందులు ఉన్నాయి.
ఇక నాలుగో సమస్య గురించి ఇక్కడ పెద్ద ప్రస్తావన చేశాడు. నాకు పట్టా ఉంది, అంటే హక్కు పత్రం ఉంది, కొన్ని రోజులు పంట రుణాలు వచ్చినాయి, బ్యాంకు లోన్లు వచ్చినాయి, ఇప్పుడు బ్యాంకు రుణాలు రావటం లేదు, రుణాలు తెచ్చుకోవడానికి ఏం చేయాలి? ఇవి నాలుగు ఈ రోజున మన ముందున్న ప్రధాన సమస్యలు. దీనికి తోడుగా చాలా సర్వే నెంబర్లలో రెవెన్యూ భూమా ఫారెస్ట్ భూమా తగాదా నడుస్తుంది. ఈ రెవెన్యూ ల్యాండ్ అని తెలిస్తే ఒకలాగా కూడా చట్టాలు అమల్లో ఉంటాయి, ఫారెస్ట్ అని తెలిస్తే ఇంకో రకమైన చట్టాలు ఉంటాయి. ఎక్కడెక్కడైతే అది revenue land, forest land, revenue forest boundary disputes నడుస్తున్నాయో అక్కడ ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు రాలేదు, డిస్ప్యూట్ ఉంది కాబట్టి అది తేలేదాకా పట్టాలు ఇవ్వకూడదని పక్కన పెట్టారు. ఇవి ప్రధానమైన సమస్యలు. నేను ఒక 2-3 నిమిషాలు తీసుకొని ఉన్న చట్టాల ప్రకారం, ఉన్న నియమాల ప్రకారం ఏం చేయొచ్చో చెప్పి కూర్చుంటాను. తర్వాత పెద్దలు కోదండరెడ్డి గారు మాట్లాడతారు కాబట్టి ఇప్పుడున్న వాటిలో పరిష్కారం లేని వాటికి ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది, వారి ఆధ్వర్యంలో ప్రభుత్వానికి తీసుకెళ్తామని చెప్పారు కాబట్టి మొట్టమొదటిది, మీకు కనుక పాస్ పుస్తకం ఉండి పంట రుణాలు రాకపోతే, ఈ సమస్య 2018 వరకు లేదు, తర్వాత వచ్చింది. ఎందుకు వచ్చింది? అప్పటి వరకు మాన్యువల్ రికార్డుల ఆధారంగా బ్యాంకు పోతే వచ్చేది. ఎప్పుడైతే మనం డిజిటల్ రికార్డు వచ్చిందో బ్యాంకర్లు దేన్ని చూసి లోన్ ఇస్తారు? ఆన్లైన్ రికార్డు కనబడ్డా లేదా వన్ వేలో కనబడితే ఇస్తారు. ఇప్పుడు రికార్డులో లేదు కాబట్టి, వాళ్ళ దగ్గర లేదు కాబట్టి మేము రుణాలు ఇవ్వడం లేదు అని చెప్తున్నారు. దానికి ఆర్ఓఎఫ్ఆర్ చట్టం ఏమంటుందంటే, ఎవరెవరికైతే ఈ హక్కు పత్రాలు వచ్చినాయో వాళ్ళ వివరాలన్నింటినీ పహానీ ఉంటే పహానీలో చివరి సర్వే నెంబర్ వేసి రాయాలి. ఏ రెవెన్యూ రికార్డు ఉంటే ఆ రెవెన్యూ రికార్డుకి అనుబంధంగా ఈ వివరాలు ఉంచాలి అని చెప్పడం జరిగింది. అయినా కానీ ఇప్పటిదాకా ఆర్ఓఎఫ్ఆర్ పట్టా వివరాలు ధరణిలో రాలేదు. ఇప్పటికి భూభారతిలో కూడా కనపడట్లేదు. దీనికి ఇప్పటికే పెద్దలు కోదండరెడ్డి గారి ఆధ్వర్యంలో కమిషన్ లో మీటింగ్ జరిగింది. ఫారెస్ట్ అధికారులు వచ్చారు, రెవెన్యూ అధికారులు వచ్చారు, అందరినీ పిలిచి మాట్లాడి సమస్యను గుర్తించడం జరిగింది. దీనికి జరగాల్సిందల్లా ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ఉన్న వాళ్ళ వివరాలు కూడా భూభారతిలో కనపడాలి, కనపడితే సమస్య తీరిపోతుంది. దీనికి సంబంధించి చైర్మన్ పెద్దలు కోదండరెడ్డి గారి వారి చొరవ వల్ల ఇప్పటికే ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ CCL గారికి ఉత్తరం రాశారు. దీన్ని భూభారతిలో నమోదు చేయాలని ఆ ప్రాసెస్ నడుస్తుంది. అదైతే ఈ సమస్య మనకు తీరుతుంది. ఇక రెండోది, హక్కు పత్రం మనకు ఉన్న భూమి కంటే తక్కువ వస్తే ఏం చేయాలి? చట్టం చాలా స్పష్టంగా ఉంది, అది మన అమలుని మనం చేసుకోవట్లేదు. ఏముంది చట్టంలో? చట్టంలో ప్రాసెస్ ఏంటి? హక్కు పత్రం ఎట్లా వస్తాయి? గ్రామ సభ మీటింగ్ పెట్టుకోవాలి, అక్కడ ఉన్న అటవీ హక్కుల కమిటీ వేసుకోవాలి, కమిటీని వెరిఫై చేస్తుంది, గ్రామ సభ ఆమోదిస్తుంది, ఆర్డీఓ ఆధ్వర్యంలో ఉన్న సబ్ డివిజన్ కమిటీ SDLC దాన్ని స్క్రూటినీ చేస్తుంది, కలెక్టర్ ఆధ్వర్యంలో ఉన్న జిల్లా కమిటీ అప్రూవల్ ఇస్తుంది. మన దరఖాస్తు ఎక్కడ తిరస్కారానికి గురైతే, ఎక్కడ కోత పడితే దాన్ని పై లెవెల్కి అప్పీల్ పోవచ్చు. మీరు గ్రామ సభనే తిరస్కరించింది, SDLCకి అప్పీల్ చేసుకోవచ్చు.
ఆర్టీఓ గారి ఆధ్వర్యంలో కమిటీ మీకు 4 ఎకరాలు 2 ఎకరాలే అప్రూవ్ చేసింది, జిల్లా కమిటీకి పెట్టుకోవచ్చు. కొన్ని జిల్లా కలెక్టరే అక్కడ తిరస్కరించాడు అనుకుంటే స్టేట్ లెవెల్ మానిటరింగ్ కమిటీకి దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం ఉంది. ఎక్కడైనా ప్రయత్నం జరగాలి, చట్టంలో ఆ పాసిబిలిటీ ఉంది. ఇక రెండోది, మా దరఖాస్తు రిజెక్ట్ అయిందన్నారు, పూర్తిగా ఏమైందో తెలియదు. గౌరవ సుప్రీంకోర్టు వారు చెప్పిన మాట, చట్టంలో ఉన్న మాట, ఎవరి దరఖాస్తులు తిరస్కారం జరిగినాయో వాళ్ళకి రాతపూర్వకమైన సమాధానం అధికారులు ఇవ్వాలి. ఆ సమాధానం వచ్చిన తర్వాత ఆ పై లెవెల్కి అప్పీల్ పోయే అవకాశం కూడా కల్పించాలి. చట్టంలో అప్పీల్ అవకాశం ఉంది. ఇక చివరిది, కొత్త దరఖాస్తు పెట్టుకోవాలంటే ఎట్లా? దీని మీద చాలా గందరగోళాలు ఉన్నాయి. ఈ రోజు నేను దరఖాస్తు పెట్టుకోవచ్చా? నేను పెట్టలేదు ఇప్పటిదాకా. చట్టం ఏమంటుంది, నియమాలు ఏమంటున్నాయంటే ఇది ఒక్కసారితో ఆగిపోయే ప్రక్రియ కాదు, ఎప్పుడైనా దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం ఉంది. కానీ ఈ దరఖాస్తులు ఎవరు స్క్రూటినీ చేయాలి? అటవీ హక్కుల కమిటీ స్క్రూటినీ చేయాలి. కమిటీ లేనప్పుడు దరఖాస్తులు ఎక్కడికి పోతాయి? ఇప్పటికైనా మీరు చేయగలిగేది ఏంటంటే, ఆ చట్ట ప్రకారం గనక హక్కులు మీకు ఉంటే, అంటే 2005 డిసెంబర్ 13 నాటికి మీరు ఆ భూమి అనుభవంలో ఉండి ఇప్పటిదాకా దరఖాస్తు పెట్టకపోతే అవేంటో మీరే గ్రామ సభ కూర్చొని ఒక తీర్మానం చేయండి, మీరే వెరిఫికేషన్ చేయండి, మా గ్రామంలో ఇన్ని ఉన్నాయని ఒక దరఖాస్తు పంపండి, ప్రాసెస్ మొదలవుతుంది. ఇక ముగించే ముందు, ఈ చట్టంలో భూమి దున్నుకుంటే పట్టా ఇవ్వాలి, దారుంటే పట్టా ఇవ్వాలి, మైనర్ ఫారెస్ట్ ప్రొడ్యూస్ చేసుకుంటే పట్టా తెచ్చుకోవచ్చు, ఇండివిజువల్ పట్టా ఉంది, కమ్యూనిటీ పట్టా ఉంది. కానీ ఇంకొక కీలకమైన హక్కు ఉంది, కీలకమైన బాధ్యత కూడా ఉంది. అది ఒక్కసారి మనం గుర్తిస్తే ఈ ఘర్షణ ఉండదు. ఇది రెవెన్యూ భూమి కాదు, ఇది ఫారెస్ట్ భూమి అని ఫారెస్ట్ అధికారులు కాదు, రెవెన్యూ భూమి అని రెవెన్యూ అధికారులు, ఇది మేము దున్నుకుంటున్నాం మేము, ఈ ఘర్షణ రాదు. ఈ చట్టం మీకు ఇంకొక గొప్ప హక్కు కల్పించింది. అదేంటంటే అడవులని రక్షించే హక్కు కూడా మీకే ఇచ్చారు. ఇప్పుడు ఓన్లీ ఫారెస్ట్ వాళ్ళు మాత్రమే కాదు, ఈ రోజున అడవులు లేకపోతే మీరు అక్కడ బతకలేరు, అసలు మన రాష్ట్రంలో వాతావరణమే దెబ్బతింటది. ఒక పక్కన అడవులని సంరక్షించుకుంటూనే మన హక్కులకి గుర్తింపు జరగాలి, ఆ బ్యాలెన్స్ కూడా మనం మెయింటైన్ చేయాలి. అంటే చట్టంలో ఏ విధంగా చెప్పిందో వాటిని తూచా అమలు చేయాల్సిన బాధ్యత అధికార యంత్రాంగం మీద ఉంటది. వాటి ఉల్లంఘన జరిగితే అడిగే హక్కు మనకు ఉంటది. అదే సమయంలో ఫారెస్ట్ రక్షించే బాధ్యత కూడా మనం తీసుకున్నప్పుడు ఈ ఘర్షణాత్మక వైఖరి ఉండదు. ఇంకెందుకంటే ఎక్కువ మాట్లాడను, కానీ ఇంకొక మాట చెప్పకుండా ముగించలేను. ఇక్కడ ఇంతమంది రైతాంగం కూర్చున్నారు కదా, మీకు ఎవరైనా పోడు ఎట్లా కొట్టాలి ఎవరైనా చెప్పిందా? తరతరాలు చేసుకుంటూ వచ్చినాం కదా, అరక ఎట్లా దున్నాలి, విత్తనాలు ఎట్లా వేయాలి, విత్తనాలు ఏ విత్తనాలు వేయాలి, ఎవరైనా వచ్చి మాకు ట్రైనింగ్లు ఇస్తారా? ఈ మధ్యలో కొత్త అధికారులు వస్తే చెప్పొచ్చు, కానీ 10,000 సంవత్సరాల కింద నుంచి మన వ్యవసాయం జరుగుతుంది ఈ ప్రాంతంలో. ఎట్లా చేస్తున్నాం? తాతను చూసి నాయన, నాయనను చూసి నేను నేర్చుకొని వ్యవసాయం చేస్తున్నాం, అంతే కదా. మరి ఇంత చేసిన వాళ్ళము ఈ రాష్ట్రంలో రైతుల కోసం చేసిన చట్టాలే 174 చట్టాలు ఉన్నాయి. ఆ భూభారతి చట్టం కావచ్చు, ROFR చట్టం కావచ్చు, ఇనాంల చట్టం కావచ్చు, ఫారెస్ట్ చట్టం కావచ్చు, సీలింగ్ చట్టం కావచ్చు, 174 చట్టాలు ఉన్నాయి. ఎప్పుడైతే ఈ రైతాంగంలో ఉన్న వాళ్ళకు ఒక చైతన్యం వచ్చి ప్రభుత్వం మన కోసం ఏం చట్టం చేసిందో ఒక ఆలోచన చేసి అందులో ఉన్న అంశాలను మనం వాడుకోవటం మొదలు పెడితే సగం సమస్యలు తీరిపోతాయి. అంత ఒక రెవల్యూషన్, అలాంటి ఒక చట్టాన్ని ఈ మధ్యలో ప్రభుత్వం చేసింది భూభారతి చట్టం. పెద్దలు కోదండరెడ్డి గారు కమిటీ చైర్మన్ గా ఉన్నారు. మేము కమిటీలో ఉండి ఒక మంచి చట్టం చేసాం. గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు తెలిసి నేను ఏ చీఫ్ మినిస్టర్ అంత చూడలే, అధికారంలోకి వచ్చిన మూడో రోజే భూముల మీద మీటింగ్ పెట్టి రోజంతా సమావేశం పెట్టి ఒక సంవత్సరం పాటు కష్టపడితే ఒక మంచి చట్టం వచ్చింది భూభారతి చట్టం పేరుతోటి. మనం ఎంత వాడుకుంటున్నాం దాన్ని? ఆ భూభారతి చట్టం మనకి ఎంత తెలుసు? కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఏంటంటే ఉన్న చట్టాలేంటి, ఉన్న హక్కులేంటి, మన బాధ్యతలేంటి తెలుసుకొని మీరు ముందుకెళ్తే కనుక ఈ రోజున మీరు ప్రస్తావన చేసిన సమస్యలు సగం తీరుతాయి. ఇటు పక్కన కూర్చున్న అధికార యంత్రాంగం కనుక ఇది మనవాడు, మనం రైతు కుటుంబం నుంచి వచ్చినాం, మన రైతు సమస్య తీర్చాలని అధికారులు కనుక అనుకుంటే మొత్తం సమస్యలు తీరిపోతాయి. ఈ రోజున ఈ అవకాశం కల్పించిన పెద్దలు కోదండరెడ్డి గారికి, ఇక్కడ దాకా రావడానికి కారణమైన రాములు నాయక్ గారికి, సహచర మెంబర్లందరికీ, ఇక్కడ ఉన్న వేదిక మీద అందరికీ, మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటూ thank you very much.